ఇది చూడండి ఫ్రెండ్స్, చలి అయితే మస్తు గట్టి పెడుతుంది. ఇగో నైట్ అయితే ఇగో మంట పెట్టుకొని కూర్చున్నాం. చలి అయితే బ్రహ్మాండంగా ఉంది అసలు. మొత్తం చేయిలు కాళ్ళు అన్నీ ఫ్రీజ్ అయిపోతున్నాయి అసలు. ఫుల్ చలి పెడుతుంది అసలు. చూడండి, మొత్తం చీకటే ఉంది ఇక్కడ. Early morning 4, 3 o'clock అవుతుంది. చలికి ఎక్కడ ఎగలేక ఇగో ఇద్దరం లేచి మంట పెట్టుకుంటున్నాం. నైట్ పందరకావాలు వచ్చినాము. ఇంకా ఇక ముఖం మూసుకుంటున్నాడు. ఇద్దరం లేచి మంట బాగా పెట్టుకుంటున్నాం. ఆయబ్బా, చలి ఫుల్ చలి పెడుతుంది. చలి మీకు కూడా అదే విధంగా పెడుతుందా? ఒకసారి కామెంట్ చేయండి. మా సైడ్ అయితే మస్తు ఫుల్ ఉంది చలి. మీ సైడ్ ఎలా ఉందో కూడా నాకు తెలియాలి కదా. ఓకేనా? నైట్ పూట వెళ్ళే రైతులకు కష్టాలు ఈ విధంగా ఉంటాయి. బా, ఇది చూడు, నైట్ పూట వెళ్ళే రైతులకు అయితే కష్టాలు ఈ విధంగా ఉంటాయి. చలికి తట్టుకోలేక చలికి మంట పెట్టుకుంటారు. మళ్ళీ ఫుల్ నిద్రపోతే పందులు వచ్చి మేసిపోతాయి నాకు భయం ఉంటుంది. అప్పుడప్పుడు మళ్ళీ ఒకసారి లేస్తూ చూస్తూ ఉండాలి. చలి అయితే ఫుల్ పెడుతుంది చూడండి. చలి పెడుతుంది అవే బాగానే. సిగ్గుపడుతున్నాడు ఆయన. చలి పెడుతుంది అంటే ఒక నిమిషం అవుతున్నాడు. విలేజ్లో లైట్లు కనిపిస్తున్నాయి. మా పొలం విలేజ్కి కొంచెం దగ్గర 1 కిలోమీటర్ డిస్టెన్స్లోనే ఉంది కాబట్టి అగో విలేజ్లో లైట్లు కనిపిస్తున్నాయి. Okay friends, bye.